ఆయన ఎదురుగుండా తేల్చమని చెప్పండి. సింపుల్, పరిష్కారం అయిపోతుంది కదా. ఒకవేళ కలెక్టర్లు చేద్దామంటే వీళ్ళు ఆపుతున్నది, లేదా వీళ్ళు ప్రపోజ్ చేస్తే కలెక్టర్ ఆపుతున్నది, పరిష్కారం అయిపోతుంది కదా. ఒక గంటకు మించి టైం అవసరమా వీటికి? ఈ రెండు రోజుల పాటు ఈ ఉపన్యాసాలు, అయ్యో నేను అంత అద్భుతం చేశాను, ఇంత అద్భుతం చేశాను, అయినా కూడా మీరందరూ సరిగ్గా సక్రమంగా ప్రవర్తించట్లేదంటూ వాళ్ళని తిట్టడం ఎందుకు, శాపనార్థాలు పెట్టడం ఎందుకు? ఈ పని సింపుల్గా అయిపోయేటటువంటిది కదా. ఈ నలభై ఎనిమిది గంటల్లో బోల్డ్ అని పరిష్కరించవచ్చు కదా. నెలకి రెండు రోజుల పాటు దీనికి కేటాయించమనండి, నెలకి రెండు రోజుల పాటు, లేదా మూడు నెలలకి రెండు రోజులు కేటాయించుకోండి. ఎందుకంటే నెల నెల అయితే కష్టం అనుకుంటే అయిపోయా, మిగతాది ఇంకేం పని ఉంటుంది అప్పుడు? అంత మించి చించుకోవాల్సిన పని ఏముంటుంది? ఎందుకని మనం పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం కాబట్టి ప్రజాప్రతినిధులు కూడా ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి, కలెక్టర్లకి పెత్తనం వద్దనుకుంటున్నాం కాబట్టి ఈ ఆస్పెక్ట్ గుడ్ చెయ్యండి ఈ పని. అలా కాకుండా ప్రతిసారి మీటింగ్కి నేను లేచినటువంటి సందర్భంలో అంటూ ఒక చిన్న చర్చా కార్యక్రమం బిగిన్ చేసి దాంట్లో నుంచి పలువురు ప్రశంసలు, పలువురు చొరకలేమో లోపల దాచిపెట్టుకుంటూ బయటికి మేకపోతు గాంభీర్యపు నవ్వులు, ఇవన్నీ అవసరమా?
హ్మ్.
ఆ కలెక్టర్లందరినీ ఆడ కూర్చోబెట్టి ప్రతి ఒక్కళ్ళకి హోటల్ రూములు ఇవ్వాలా, స్టార్ హోటల్ రూములు ఇవ్వాలి.
హ్మ్.
ఇదివరకైతే కనుక అదేదో ఆ గెస్ట్ హౌస్లు అన్ని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు గెస్ట్ హౌసులు కాదు, స్టార్ హోటల్ రూములు ఇవ్వాలా.
అవును.
ఆ హోటల్ రూములకి డబ్బులు, వాళ్ళు వాళ్ళ డఫేదారులు రావడానికి అయ్యే ఖర్చు, తినడానికి అయ్యే